అన్ననా మరదలు నొక్కేయడం అంటే ఇదే ఏంటి నా నాస్మగలను నీ జీప్ ఎక్కించుకుంటున్నావ్ మీస్మగలరా అంటే ఈ డెన్కి డాన్వి నువేనా ఓసి నా తింగర బుచ్చి వీళ్ళంతా నా కస్టమర్స్ అని చెప్తున్నాను మిస్టర్ మీద డ్రెస్ చూసి మాట్లాడు డ్రెస్లు అడ్రెస్లు చూసి మాట్లాడే టైప్ కాదు మంది మందంతా డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ నేను ఎవరినో తెలుసా ఈ డ్రెస్ నీదే అయితే yes ఐవి వన్ టౌన్ ఐసెంట్ నేను నీకన్నా ఒక టౌన్ ఎక్కువే టూ టౌన్ ఎస్ అయిన అయితే మనలో మన గొడవ ఎందుకు సార్ ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం వాటాలు వేసుకోవడానికి వీళ్ళు ఏమన్నా వంకాయలా రే రౌడీస్ మీరంతా నా సైడ్ వచ్చేయండి వీళ్ళని ముందు కొట్టింది నేను కాదు నేను ముందు కొట్టాను రే మిమ్మల్ని ముందు కొట్టింది ఎవరా చెప్పరా ముందు ఎవరు కొట్టింది ముందు ఎవరు కొట్టలేదండి వెనక నుంచి కొట్టారండి ఎవరు కొట్టారో చూడలేదు ఓకే నువ్వే కొట్టావు అసలు నా ఏరియాలోకి వచ్చి కొట్టవేంటి వీళ్ళు చేసిన చెక్ పోస్ట్ నా ఏరియాలో ఉంది కాబట్టి నీ ఏరియాలో ఉండే వాళ్ళని అక్కడ అరెస్ట్ చేయాలి నా ఏరియాలో ఎందుకు వచ్చావు వాళ్ళు పారిపోయి ఇక్కడికి వచ్చారు కాబట్టి పారిపోక నీ కోసం వెయిట్ చేస్తారా అసలు మీరిద్దరు కలిసి మా ఏరియాలోకి వచ్చి మమ్మల్ని కొట్టడమేంది కామెడీలో మళ్ళీ కొట్టిండు అసలు నువ్వు ఎస్ఐ అయితే ఒంటి మీద డ్రెస్ ఏది ఏంటి నీ కంటికి నేకడ్ గా కనపడుతున్నా ప్యాంటు షర్ట్ కనపడలా నేను అడిగిన యూనిఫామ్ లాండ్రీ కేసాను అలాగా అయితే నీ ఐడెంటిటీ కార్డ్ చూపించు కంగారు ఇంట్లో మర్చిపోయాను నువ్వు చెప్పేదంతా నిజమని నువ్వు ఎస్ఐ వన్ నమ్మేయడానికి నేనే చెవిలో లిల్లీ ఫ్లవర్ పెట్టుకోలేదు కాలీఫ్లవర్ పెట్టుకున్నావా షడప్ ఎక్కువగా మాట్లాడే ఉంటే నిన్ను జీపెక్కిస్తాను ఇంకా ఎక్కువ మాట్లాడితే ఈ తొట్టి నువ్వే లీడర్ అని సాక్ష్యాలు కూడా పుట్టిస్తాను కోర్టులో బోన్ ఎక్కిస్తాను జైల్లోకి నెట్టిస్తాను ఎన్ని గుండెలు నీకు టోటల్ గా పన్నెండు సార్ ఐ అతను అడిగేది గుండెలు కాదు గుండెలు పదండి పదండి పదండి

సాటి పోలీస్ ఆఫీసర్ కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు దాన్ని ఎలాగైనా నేను ఓ యు డోంట్ వరీ సార్ డిపార్ట్మెంట్ ఫీలింగ్ కూడా లేదు నేను పట్టుబడతా ఈ రోజు నుంచి దాన్ని ముప్పు తిప్పలు పెట్టడమే మన పోలీస్ స్టోరీ పోలీస్ స్టోరీ పోలీస్ ఫైల్ పోలీస్ ఛాలెంజ్ బస్సేయ రాములమ్మ ఐదు పరే ఐదు పరే ఐదు పరే ఐదు ఐదు పరే ఐదు ఐదు బాగా లేటవి లేటువేంటి ఆ నేను అమ్మేది మొక్కజొన్న పొత్తులు కాదు మరేంటి బ్లాక్ టికెట్ బ్లాక్ టికెట్లా ఆ కావాలా సరే రండి మేడం పద ఐదు పది ఐదు పది అయితే ఇంత టికెట్లు అమ్ముతున్నారా కాదు అమ్ముతున్నాను ఎంత డబ్బు ఓ సిమ్ నేను డబ్బు కోసం టికెట్లు టికెట్లమ్ ఇక్కడ బ్లాక్ ఎక్కువ జరుగుతుంది అన్నింటికి అసలు బ్లాక్ వాడిచ్చి కూడా చేస్తారు రెడ్ హ్యాండిడ్ కి పట్టుకోవచ్చు ఆహా మీలాంటి పవర్ఫుల్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఉండబట్టే రౌడీలు భయపడి రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారు ఓడిని చార్లే పెళ్ళు నేను చూస్తే నన్ను గుర్తుపడతారు ఎస్ మ్యామ్ ఆ పది ఇరవై పది ఇరవై పది ఇరవై ఇరవై పది పదిహా అమ్మ అవునేనా లిల్లీ పువ్వు లో అమ్మేస్తున్నాం బ్లాక్ లో కాకపోతే బ్లూ లో అమ్ముతా సైడ్ బిజినెస్ కాదు

ఒక శివగా ఒక పెద్ద పెదరాయుడుగా ఒక చిన్న రాయుడుగా ఒక సర్దారు పప్పారాయుడుగా ఈ అవినీతిని అక్రమాలని అన్యాయాల్ని అరాచకాల్ని అరికట్టే హక్కు ఆయనకుంది ఆయన్ని రెచ్చగొట్టే హక్కు నాకు మీరు ఇలాంటి వ్యధవ ఐడియాలు వేసుకొస్తారని తెలిసే సేఫ్టీగా నా ఐడెంటిటీ కార్డు కూడా తెచ్చుకున్నా ఐఎమ్ ఆన్ డ్యూటీ ఏది నీ ఐడెంటిటీ కార్డు ఇక్కడే ఉండాలి ఎక్కడ మిస్ అయినట్టుంది మిస్ అయ్యిందో మిస్ అయ్యిందో ఇప్పుడే తేల్చేస్తాను నీ బతుకు పబ్లిక్ గార్డెన్ చేస్తాను సిస్టర్స్ చూడండి సంఘాన్ని సమాజాన్ని దోచుకుంటున్న ఈ చీర పొరుగుని ఆడ పొరుగుని బాగా చూడండి భారత స్త్రీ తల్లిగా చెల్లిగా భార్యగా ఎంతో ఆదరించబడుతుంది కానీ ఈ స్త్రీ పేదవాళ్ళ కష్టాన్ని చెమటిని బ్లాక్ లో దోచుకుంటుంది లేడీస్ ఇలా చేయకూడదు అంటే వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ని బేవాస్ బిల్డప్తుంది

ఇలాంటి వాళ్ళని వదిలేస్తే బస్ టికెట్లు కూడా బ్లాక్ లో అమ్ముతారు నీ మెడలో పలకేసి నీ స్టేషన్ లోనే నీ ఫోటో తగిలిస్తాను బాగా ఎందుకు వదుతానే సెల్యూట్ చేసింది నాకాను చేస్తాం గారికి చేసాం ఇడియట్స్ బ్లాక్ దానికి బ్రిటిష్ జెండా ముందు జనగణ మన పడతారా రే రే వీళ్ళ సంగతి తర్వాత చూసుకుందాం ఎవరక్కడా పెన్ ఎక్కడ ప్యాడ్ ఎక్కడ రైటర్ ఎక్కడ నేనే రైటర్ ని అయితే రాసుకో ఏంటి సీరియలా కామెడీయా కేసు బే ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ రాసి లోపలేసాయి మా ఎస్ఐ గారిని అరెస్ట్ చేయమంటావా ఎవడా నువ్వు రాగి అన్నా అంటే బ్యాక్ బోన్ బెండ్ అయిపోద్ది ఆయన ఎవరు అనుకుంటున్నావు ఎవరు అనుకుంటున్నారా మీరు ఎవరు అనుకుంటున్నారు ఐజీ గారి ఫేవరెట్ ఎస్ఐ ఈ ప్రోగ్రామ్ తర్వాత ముందు కేసు రాయ్ సార్ ఆవిడ ఆవిడ లేదు చట్టానికి అందరూ సమానమే రాయ్ ఆ ఏం చెప్పకుండా ఏం రాయమంటారు సార్ మ్యాటర్ బ్లాక్ టికెట్లు నువ్వు నోంజ్ రాసుకో రైటర్ వన్ మంచి ఛాన్స ఇచ్చారు నీ టాలెంట్ మొత్తం చూపించుకో అనురాధా సర్ మేడం గేట్ లోపలి తీసుకెళ్ళలు హలో మేడం గేడం అన్న అంటే సీలర్ ఫారెస్ట్ కి వెళ్ళిపోతావు ముద్దయ్యను yes sir ముద్దయ్య లోపలి తీసుకెళ్ళలు దిస్ సార్ అది పెద్ద బ్లాక్ అండి బ్లాక్ టికెట్ లీడర్స్ కి బాస్ కూడా ఆవిడనుకుంటున్నావు ఈ స్టేషన్ ఎస్ఐ ఎస్ఐ ఉండి అందులోనూ లేడీ ఎస్ఐ ఉండి అవ్వా అవ్వా ఇంతకంటే ఇన్సల్ట్ ఏమన్నా ఉంటుందా సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మన డిపార్ట్మెంట్ పోతుంది సార్ ఇలాంటి వాళ్ళ వల్లే సినిమా వాళ్ళు మన మీద జోక్లు వేస్తున్నారు సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మీ ఇలాంటి సిన్సియర్ ఆఫీసర్స్ వాల్యూ లేకుండా పోతుంది సార్ ఇలాంటి చేర పురుగుల వల్లే మన డిపార్ట్మెంట్ లో చేర పురుగులు చేరాలి సార్ ఇలాంటి వాళ్ళని వదలకూడదు

క్యారీ ఆన్ ఇంక వెళ్ళండి నా స్టేషన్ లో నన్ని లాకప్ లో వేస్తావు కదా చూస్తా ఏంటి నువ్వు చూసేది మిడ్ నైట్ మసాలాలో డబుల్ మీనింగ్ సాంగ్ ఏం చూస్తానో చూద్దు గాని షేక్ బిఫోర్ యూస్ అంటే ఇదే కాబోలు ఏంటండి ఏంటి మందు బాగా ఎక్కువైనట్టుందే లేదా బాగా తక్కువైంది అరే అలా ఊపేకండి ఎరగ నుంచి లీక్ అయిపోద్ది ఏటో లక్కీ డ్రాప్ తాగుతున్న వాసన వాళ్ళకి మీకు ఎందుకు వస్తుందండి పక్కన వాళ్ళకి మాకు వస్తుంది కానీ ఏంటంటే కిరసాల వాసన వస్తుంది కల్తీ మందు ఏంటయ్యా నానా ఒరే నాన్న ఎన్నాళ్ళు ఇలా చేయగలుచుకుంటారా చెయ్యగలకుండా వంట చేయండి సార్ పాత్ర ఫీల్ అవుతున్నారు నా మాట విని పెళ్లి చేసుకోరా ఇప్పుడు తొందర ఏమొచ్చింది తొందర నీకు కాదు నాకు వచ్చింది సార్ పెళ్లి చేసుకోపోతే మీకు తొందర ఏంటి సార్ నువ్వు నోరు పోయిపోయా నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తావు నేను ఇంట్లో ఖైదీలా పడి ఉంటాం పెద్ద బోర్ అయిపోయిందిరా చివరికి మందులకు ఒక ఆమ్లెట్ వేయించుకుందాం అంటే ఆర్థిక కూడా లేకుండా పోయింది సోదాపి వంట చేయి నేను మార్కెట్ కెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను అవును ఇక్కడ కిరసనాయిల్ బాటిల్ పెట్టాను ఏమైంది అది కిరసనాయిల్ బాటిల్ అవును నేను మందులు కొన్ని తాగేశాను రా ఏడు తాగేసావా అవును ఇప్పుడు నా కడుపులో ఉన్న కిరసనాయిల్ బయటకి వెళ్ళ పోద్ది వెరీ ఈజీ అండి ఒక అగ్గి పిల్లలకి ఇచ్చి మింగేయండి కడుపు పోతే కిరసనాయిలు టోటల్ గా మీరు కూడా పోతారు కిరసాయిల్ మింగడం ఏంటండి

డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడడం అది ఇది చూసింది చూసాను చూసాను ఓ నేను ముద్దు తక్కువై మిమ్మల్ని డబ్బులు అడిగాను నన్ను వదలయండి